పరగడుపున గోరువెచ్చని నీరు తాగితే ఈ సమస్యలన్నీ దూరం. రోజు ఉదయాన్నే లేవగానే చాలామంది కాఫీ, టీలు తాగుతారు. వీటి బదులు ఉదయాన్నే ఖాళీ కడుపుతో ఓ గ్లాస్ గోరువెచ్చని నీరు తాగితే చాలా మంచిది. దీనివల్ల ఎన్నో లాభాలున్నాయి. అయితే, కేవలం నీరు తాగడమే కాదు, తాగే నీటి ఉష్ణోగ్రత కూడా చాలా ముఖ్యం. ఆయుర్వేదం ప్రకారం ప్రతిరోజు ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగితే ఏ ఏ లాభాలున్నాయో తెలుసుకుందాం. కండరాల నొప్పులు. గోరువెచ్చని నీరు తాగితే మన పొట్టకి సంబంధించిన కండరాల నొప్పులు దూరం అవుతాయి. ఎందుకంటే, గోరువెచ్చని నీరు వల్ల మన శరీరంలోని అన్ని భాగాలకు చేరే రక్తనాళాల్లో రక్త ప్రసరణ బాగా జరుగుతుంది. మలబద్ధకం దూరం. గోరువెచ్చని నీరు తాగితే శరీరంలోని టాక్సిన్స్ దూరమై ఉబ్బరం, కడుపు నొప్పి, అసౌకర్యం వంటి కడుపు సంబంధిత సమస్యలు దూరమవుతాయి. గోరువెచ్చని నీరు ప్రేగు కదలికల్ని కంట్రోల్ చేసి మలబద్ధకం సమస్యల్ని దూరం చేస్తుంది. జీర్ణ సమస్యలు దూరం. గోరువెచ్చని నీరు తాగితే శరీరంలోని అనవసరమైన టాక్సిన్స్ దూరం అవుతాయి. దీనివల్ల జీర్ణ వ్యవస్థకు మంచిది. మనం తిన్న ఆహారాన్ని సులభంగా జీర్ణం చేస్తుంది. మీకు మలబద్ధకం, ఎసిడిటీ, దగ్గు వంటి సమస్యలు ఉంటే గోరువెచ్చని నీరు తాగితే ఆ సమస్యలు దూరం అవుతాయని నిపుణులు చెబుతున్నారు. బరువు కంట్రోల్. ఉదయాన్నే గోరువెచ్చని నీరు తాగితే శరీర బరువు కంట్రోల్ అవుతుంది. ఆరోగ్య నిపుణులు చెబుతున్నట్లుగా గోరువెచ్చని నీరు మన శరీర ఉష్ణోగ్రతను పెంచుతుంది. దీంతో మెటబాలిజం కూడా పెరుగుతుంది. మన బాడీలోని అదనపు కేలరీలు తరుగుతాయి. కిడ్నీలు కూడా చక్కగా పనిచేస్తాయి. చర్మం ఆరోగ్యం. గోరువెచ్చని నీరు తాగితే టాక్సిన్స్ దూరం అవుతాయి. పేగు కదలికలు మెరుగుపడతాయి. దీంతో మన చర్మం క్లీన్ అవుతుంది. వృద్ధాప్య లక్షణాలకి దూరమయ్యే ఛాన్సెస్ ఉంటాయి. మరిన్ని ఆరోగ్యకరమైన విషయాలు తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎటువంటి హెల్త్ టిప్స్ కావాలో కమెంట్ చేయండి.